ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం నలభై మూడవ భాగం ముప్పై ఒకటి ఏడు ఇరవై ఐదు. బాణాసురుడికి కృష్ణుడికి బ్రహ్మాండమైన యుద్ధం వచ్చింది. బాణాసురుడి వాకిట కాపలిగా కావలి కావలిగా ఉన్న శివుడు కృష్ణుడితో పోట్లాడాడు. ఆయన వల్ల కాల. తర్వాత జ్ఞానోదయమైంది. కృష్ణుడిని స్తుతిస్తున్నా. పరమేశ్వరుడు చేసిన త్వంహి కొంచెం తేరుకొని యుద్ధ సన్నాహం చేస్తూ చక్కగా చేసుకుంటూ బాణుడు మళ్ళీ రణరంగానికి వచ్చి వెయ్యి చేతులతో ఒక్క పెట్టున వేల కొలది బాణాలు కృష్ణుడి మీద కుమ్మరించి కృష్ణుడు అలవోకగా అన్నిటినీ అర్ధచంద్రాకారం గల బాణాలతో ముక్కలు చేసి మెల్లగా చక్రం తేసులో తీసుకొని బాణుడి వెయ్యి చేతులు ఒక్క నాలుగి వెయ్యి చేతులు నాలుగింటి ఒక్క నాలుగింటిని మాత్రమే మిగిల్చి మిగతావన్నీ ముక్కలు చేసేసి భక్తుల పాలిటి కల్పవృక్షమైన పరమేశ్వరు అప్పుడు ఎక్కడో మెదడు మోకాళ్ళలో అప్పటిదాకా ఉన్నటువంటి శివుడు పరిగెత్తుకొచ్చి శ్రీహరి ముందు నిలిచి ఉపనిషదర్థ సంభరితాలైన వాక్యాలతో కృష్ణుణ్ణి స్తుతించి బాణుణ్ణి కాపాడమని బతిమాల. పరమేశ్వరుడు చేసిన కృష్ణస్తుతి. త్వం హి బ్రహ్మ పరం జ్యోతిర్గూఢం గూఢం బ్రహ్మణి వాంగ్మయే యం పశ్యంచమవలాత్మాన ఆకాశమివ కేవలం నాభిర్నభోగ్నిర్ముఖమంబురేతో యౌశీర్షమానామాశాః శృతి అంఘ్రినుర్వి చంద్రో మనో యశ్చ దృగర్కదాత్మ అగం సముద్రో అజఠరం భుజేంద్రః రోమాణి యస్యౌషధయోంబువాహ కేశా విరించో ధిషణా విసర్గ ప్రజాపతిర్హృదయం హృదయం యస్య ధర్మః వైభవాన్ పురుషో లోకకల్ప తవావతారో యమకుంఠధావన్ ధర్మస్య గుప్తై జగతో భవాయ వయం చ సర్వే భవతానుభావితా విభావయోమో భువనాంతి సప్త త్వమేవ అద్య పురుషో ద్వితీయః తుర్యః స్వదుర్గేతు రహేతురీశః తదీయసే ధాతి యథా వికారం స్వమాయయా సర్వగుణప్రసిద్ధ్యైః యథైవ సూర్యః విహితాశ్చాయయా స్వయా ఛాయాం చ రూపాణి చ సంచకాస్తి ఏవం గుణేనాపి హితో గుణాంస్త్వం అత్యప్రదీపో గుణినశ్చ భూమన్ యన్మాయాం మోహితధియం పుత్రదారగృహాదిషు ఉన్మజ్జంతి నిమజ్జంతి ప్రసక్తా వృజినార్ణవే దేవదత్తమిమం దగ్ధ్వా నృలోకమజితేంద్రియః येनाद्रियेत తత్పాదౌ న శోచ్యో హ్యాత్మపంచకః. యస్త్వాం విసృజతే మత్య ఆత్మానం ప్రియమీశ్వరం విపర్యేంద్రియార్థార్థం విషమత్యత్మృదం మృదం తజం అహం బ్రహ్మదా బ్రహ్మాభ విబుధా మునయశ్చామలాశయాః సర్వాత్మనా ప్రసన్నాస్త్వామాత్మానం ప్రేష్టమీశ్వరం తాం తం త్వా జగత్సత్యుదయాంతహేతుం సమం ప్రశాంతం సుహృదాత్మదైవం అనన్యమేకం జగదాత్మకేతం భవాపవర్గాయ భజాయ దేవం. అయం మమేష్టో దయితో సువర్తి మయా భయం తత్తమముపత్య దేవ సంపాద్యతాం తద్భవతః ప్రసాదో యథా హితే దైత్యపదౌ ప్రసాదః. ఉష అనిరుద్ధుల వివాహం. అర్జు శ్రీకృష్ణుడు ఈ సర్వజ్ఞుడి గొప్ప స్తుతికి ఆనందంతో పొంగి, మహాత్మా, నీ ఇష్టమే నా ఇష్టం, నీవేది కోరితే అది నేను తప్పక ఆచరించ. పైగా నా పరమ భక్తుడైన ప్రహ్లాదుడి ఒక వరం అనుగ్రహించి ఉన్న భక్త శిఖామణి, నీ వంశంలో జననమందిన వాళ్ళని నేను సంహరించను అనేది ఆ వరం. కనుక ఈ బాణాసురుణ్ణి నేను చంపనయ్యా. వాడికి నేను మిగిల్చిన నాలుగు చేతులతో నాలాని చతుర్భుజుడి ముదిమి చావులు లేకుండా నిలిచి ఉంటా అన్న శ్రీకృష్ణుడి పలుకులు ఆలకించి పరమేశ్వరు సంతుష్టాంతరంగుడు అయ్యా. బాణుడు బుద్ధి తెచ్చుకున్నాడు. గోవింద చరణ అరవిందాలకు సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. స్వామిని సపరివారంగా తన పురానికి తీసుకొని తన బిడ్డ ఉషను దానవాంతకుడి పౌత్రుడు అనిరుద్ధుడికి పత్నిగా సమర్పించుకొని తన పాపానికి ప్రాయశ్చిత్తం చేస్తూ శ్రీకృష్ణుడు ఉష అనిరుద్ధులతో మిగిలిన బంధుమిత్రులతో ద్వారక చేరుకొని సుఖంగా ఉన్నారు. శ్రీకృష్ణుడి విజయ గాథ శ్రద్ధగా పఠించిన వాడు ఏక పరలోక సుఖాలు సమృద్ధిగా లభిస్తాయి. నృగ మహారాజు కథ.
పరీక్షిత్ మహారాజు కృష్ణ చరిత్ర శ్రవణామృతాస్వాదనల పరవశించిపోతూ శ్రీ శుకమహర్షిని, మునినాథ, ఎంత విన్నా ఇంకా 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 వినాలనే ఉందయ్యా. నా యందు దయ ఉంచి శ్రీకృష్ణ చరిత కొనసాగించు మహాత్మా. రాజా, నీకు వినాలని అంత ఉత్కృష్ట ఉత్కంఠ ఉందో నాకు కూడా చెప్పాలని అంతే ఉత్కంఠ ఉందయ్యా. అదొక అద్భుత గాథ చెప్తాను విను, ఆలకించు అని మొదలు. రాజా, ఒకరోజు కృష్ణకుమారుడు ప్రద్యుమ్న సాంబ గద శార భానుడు వాడు ప్రద్యుమ్నుడు, సాంబుడు, గదుడు, శారుడు, భానుడు అనేవాడు కృష్ణుడి కొడుకు. ద్వారకలో ఒక ఉద్యానవనంలో విహరిస్తారు. చాలాసేపు తిరిగి దప్పిక తీర్చుకుందామని ఒక బావి దగ్గరకు చేరారు. కానీ అది నీరు లేని పాడుబడ్డ బావి. తొంగి చూడగా అందులో పెద్ద ఊసరవెల్లి గొప్ప కాంతితో కదులుతూ కనిపించి వాళ్ళంతా ఆశ్చర్యంతో పెద్ద పెద్ద తాళ్ళు ఇతర సాధనాలు తెచ్చి దాన్ని వెలువరించే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా అది బయటికి రాలేకపోయింది. బరువుల పరుగులెత్తుకుంటూ పరంధాముడే కృష్ణుడి దగ్గరకి పోయి ఆ వింత చెప్పాడు. కృష్ణుడు ఆశ్చర్యపోయినట్లుగా నటించి ఆ బావి దగ్గరకొచ్చి ఎడమ చేతితో చిన్న గడ్డి పరకాల ఒక కృకాపలా ఒక కృకాలాసాన్ని బావి నుండి భద్రంగా వెలుపలికి తీసి, కృకలాసం అంటే ఆ పూసల బిందె, భద్రంగా వెలుపలి వెంటనే అది బంగారు శరీరం కల పురుష స్వరూపం కృష్ణుడి ఎదుట నిలబ సర్వజ్ఞుడై స్వాదైన స్వామి అంతా తెలిసిన వాడైన మిగతా వాళ్ళకి చెప్పాలి కదా ఆ పురుషుడి వృత్తాంతం గురించి ఇలా అడిగారు. మహానుభావ, గొప్ప విలువగల రత్నభూషణాల వెలిగిపోతుందో నీ శరీరం, నీ ఆకారం మహనీయంగా చూడగా చూడగా చాలా గొప్ప కీర్తి కలవాడవనిపిస్తుంది. అలాంటి నీకు ఈ ఊసర వెళ్ళి రూపం ఎలా వచ్చింది? స్వామి, నీకు తెలియని విషయం ఉందా? అయినా నా నోటి నుండి విని నన్ను అనుగ్రహించాలనే బుద్ధి నీకుంది కనుక చెప్తావి. నేను ఇక్ష్వాకు మహారాజు కొడుకు, విశాల సామ్రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తా. ఉత్తమ వ్యక్తి తన్ను తాను పొగుడుకోకూడదు. అయినా సందర్భం వచ్చింది కనుక చెప్ప.
ఆకాశంలో ఉన్న తారక, నేల మీద ఉన్న ఇసుక రేణువు, చల్లని నీటి బిందువుల అయినా లెక్క పెట్టచ్చు. కానీ నేను ఉత్తమ విప్రులకు దానం చేసిన ఆవుల సంఖ్య లెక్క పెట్టలేను. పొలుచు సువర్ణ శృంగ కరములు తనరం తొలుతూరులై సువత్సలు గల పాడియావుల దాత్త తపోవ్రత వేద పాఠము ఉదాత్త ఉదాత్తత ఉదాత్త తపోవ్రత వేద పాఠములు కలిగి కుటుంబదై విహిత కర్మములం జరిగించు వేద విప్రులకు సదక్షిణంబుగ విభూతి దలర్పగనిత్తు అచ్యుత. అచ్యుత, బంగారు పిడులు కొమ్ములు గిట్టలు కడి తొడి కొన్ని కోట్ల పాడి ఆవుల వేద విద్యా ప్రవీణులైన ఉత్తములు పేదలు అయిన మహాత్ములకు దానం ఇవ్వడం నాకు ఒక వ్యసనమైపోయింది. అలాగే అనేక దానాలు చేస్తూ ఉంటా. గోదాన, భూదాన, అగ్రహార దాన, బావులు తవ్వడం, వనాలు ఏర్పాటు చేయటం వంటివి వాటితో ప్రజలు ఆనంద ప్రజల ఆనంద సుఖ సంతోషాలు కలిగిస్తాయి. ఒకరోజు కశ్యపుడనే ఒక విప్రుడి దానం చేసిన మందలోంచి ఒక గోవు తప్పించుకొని పోయి మళ్ళీ నా మందలోకి వచ్చి తెలియక దాన్నే మరొక బ్రాహ్మణుడికి దానం చెయ్యటం జరిగింది. ఆ రెండవ బ్రాహ్మణుడు ఆనందంతో ఆ గోవును ఇంటికి తోలుకు వెళ్ళి మొదటి బ్రాహ్మణుడు కంట పడింది ఆ దృశ్యం. వాళ్ళిద్దరూ నాదంటే నాదని వాడు వాదులాడుతారు. ఆ వివాదం తేలక ఇద్దరు ఆవులు తెచ్చి నా ముందు పెట్టారు. అందులో మొదటి ఆయన నన్ను అధిక్షేపిస్తూ, ఆహా ఏం ధర్మాత్ముడా, నాకు దానం చేసిన గోవు మళ్ళీ నీ మందలో దూరి దాన్ని నాకు అర్పించకుండా మరొకటికి దానం ఇచ్చావు, ఎక్కడి న్యాయమయ్యా ఇది అని నన్ను నలుగురి ముందు దోషిగా నిలబెట్టి మందలి. స్వామి, ఇది నాకు తెలిసిన పని, తెలియక చేసిన పని. మళ్ళీ నీకు ఇంకొక లక్ష ఆవులిస్తా, దీనికోసం పట్టు పట్టదు అని కాళ్ళ వేళ్ళ పడి ప్రార్థించి ఆ మహాత్ముడు నాకు నీ లక్ష ఆవులు వద్దు, నీ రాజ్యం ఇచ్చినా నాకక్క, ఈ గోవే కావా అంటూ అక్కడి నుండి వెళ్ళి చేయగలిగిందేం లేక రెండవ బ్రాహ్మణుని, స్వామి నన్ను అనుగ్రహించి ఈ ఆవుని వదిలిపెట్టయ్యా, నీకు ఒక లక్ష గోవులు ఇస్తా అని ప్రార్థించి నాకు అక్కర్లేదని రుసరుసలాడుతూ ఆయన కూడా వెళ్ళి ఆ తర్వాత కొంతకాలాన్ని నాకు మరణం ప్రాప్తించి యమకింకరుడు నన్ను యముడి ముందు హాజరు పెట్టి మనుజేంద్రోత్తమ వంశపాలన జగన్మాన్య క్రియాచార నీ ఘనదాన క్రతు ధర్మములు త్రిభువన సఖ్యా త్రిభువన ఖ్యాతంబులై చెల్లెడి మును దుష్కర్మ ఫలంబులొంది పిదపన్ పుణ్యానుబంధము పుణ్యానుబంధంబులై చను సౌఖ్యంబుల పొందు పద్మజుని యజ్ఞం త్రోవగా వచ్చునే. రాజా, నువ్వు చాలా గొప్పగా ధర్మంగా రాజ్యం పాలించిన మహాత్మ. నీ వలన వంశమంతా పవిత్రమై నీవు చేసిన దాన ధర్మాలు సర్వలోకాలలో మారు మోగిపో. అయినా పాపం పని ఒకటి అయినా దాని ఫలం అనుభవించక తీర అని యమధర్మరాజు చెప్పి భటులతో నన్ను కిందికి తోయించ. ఆపడం పడటం ఈ పాడు బావిలో ఊసర వెళ్ళే రూపంలో పడిపోయి సర్వ పాపాలు పోగొట్టి పవిత్రుడు చేసి నీ పాద పద్మాల దర్శనం వల్ల నా పాప ఫలమై ఊసరి వెళ్ళితనం పోయి నిజరూపం వచ్చేసి ఇప్పుడు నేను నిర్మలాత్ముడు అంటూ పడి పడి దండాలు పెట్టుకుంటూ మహాత్మా, నీ యందు చెదరని భక్తి నిలిచేట్లు చేసి నన్ను అనుగ్రహించని ప్రార్థన. కృష్ణ అనుగ్రహం పొంది దివ్య విమానం ఎక్కి దివ్య లోకాలకు. ఆ తర్వాత తన వారందరికి ధర్మబోధ చేశాడు పరమాత్మ. నాయనలారా, బ్రాహ్మణుల సొమ్ము అగ్ని, దాన్ని అపేక్షిస్తే కలిగే ఫలం సర్వనాశనం. ఉత్తమ విప్రుడు ధనం పోగొట్టువని దుఃఖంతో రాల్చిన అశ్రు బిందువులతో తడిసిన ఇసుక రేణువులు ఎన్ని సంఖ్యలో ఉంటారు అన్ని వేల ఏళ్ళు, అన్నీ కాదు అన్ని వేల ఏళ్ళు ఆ విప్రధనం అపహరించిన కుంభీపాక నరకంలో వేదనలు అనుభవిస్తారు. ఒకవేళ ఏ కారణం చేతన సదాచార సంపన్నుడైన విప్రుడు తిట్టిన కొట్టిన అతనికి ఎదురు పలకక ఉండిపోయిన వాడు నాలో ఒకటిగా అయిపోయి అంత పుణ్యశాలి అవుతాడు. ఈ విషయం గమనించి ప్రవర్తించ అని ఆనతిచ్చి అఖిల లోక శరణ్యుడైన ఆ పుండరీకాక్ష యాదవులందరితో కలిసి తన పురం ద్వారకించి. పరీక్షిత్ మహారాజా, ఇది చాలా లోతుగా విచారించి తత్వం తెలుసుకోవాల్సిన గొప్ప కథయ్య. ఇది వింటే ఆ ప్రకారంగా ఎవరు ఆచరిస్తే ఎవరైనా ఆచరిస్తే సర్వ పాపాలు నశిస్తాయి.
లౌకిక సౌఖ్యాలన్నీ అందు. చివర కైవల్య సుఖం కూడా కరతలామలకమ్మ అని శుకులవారు. పరీక్షిత్ మహారాజుకు బలరాముడు రేపల్లె. శుకులవారు ఇలా చెప్పారు. ఒకనాడు బలరాముడికి రేపల్లెలో ఉన్న చుట్టాల చెలికాండ్ర చూడాలనిపించి అక్కడికి చేరారు. అక్కడి వాళ్ళందరికీ ఆనందం కలిగించి సంయ నంద యశోదలకు ఆనంద వందనం చేశారు. వాళ్ళు బిగియారా కౌగలించుకొని ఆనంద పారవశ్యంలో మునిగిపో కొంచెం తేరుకొని వాడు, అన్నా నువ్వు చిట్టి తమ్ముడు క్షేమంగా ఉన్నారా? మమ్మల్ని సర్వకాలలో రక్షించాల్సిన మీరే మాకు అన్ని విధాల దిక్కు కదా, ఇతరులు లేరు కదా అంటూ మంచి మాటలతో రోజంతా గడి. వరుసగా గోపాలవరులంతా వచ్చి బలరాముడికి నమస్కారాలు అర్పిస్తూ గోపికలు అందరూ వచ్చి బారులు బారు బారులు కట్టి బలరాముణ్ణి దర్శించుకొని కృష్ణుడి కుశల వార్తలు అడుగుతూ మెల్లగా నిష్ఠురంగా పలికారు. అవునులే, ఆ మహాత్ముడికి మేమెందుకు గుర్తుంటామయ్యా? ఆయనకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త చుట్టాలు కావాలి. తల్లిదండ్రులు, తమ్ముడు, అలాగే చుట్టాలను విడిచిపెట్టగల మహానుభావు మమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడా? అలాంటి వాడిని గట్టిగా గుండె గుడిలో నిలుపుకోవడం మేం చేసిన తప్పు అంటూ వాపోయా. బలరాముడు మంచి మాటలు వాళ్ళ హృదయాలకు పరితాప ఉపశమనం చేసి కృష్ణుడి సందేహాలు వినిపించి సందేశాలు వినిపించి వారి మనోదుఖాలను పోగొట్టి రేపల్లెలు రెండు నెలలు ఉండి అలరిస్తూ చైత్ర వైశాఖ వసంత ఋతువులు అక్కడే గడిపారు. యమునా నదీ తీరంలో విలాసంగా విహరించారు. ఆ సమయం వరుణదేవుడి ఆజ్ఞ మేరకు వారుణీదేవి మధ్య రూపంలో చెట్టు చెట్టునా పుట్టుకొని వచ్చి రాముణ్ణి సేవించి ఒకనాడు బలభద్రుడు హద్దు పద్దు లేకుండా మద్యం తాగి గోపికలతో యమున ఒడ్డున ఉన్న పూదోట విహరిస్తూ ఉండగా జలకాలాడాలనే భావన కలిగి ఓ యమునా ఇలా రా అని ఎలుగెత్తి పిలిచా. ఏదో మైకంలో ఉండి అరుస్తున్నాడులే అని యమున లెక్క చెయ్య. అవతారమూర్తికి అలక వచ్చి చేతుల్లోని సత్తువంతా కూడా తీసుకు నాగలి కొర్రు నదీ మధ్యంలో నాటి లాగటం ప్రారంభించి యమున గడగడ వణికిపోతూ ఒక సుందరిగా మారి హలధరుని పాదాల అభివందనం చేసి ఇలా, మహాత్మా, నీ పరాక్రమం ముందు మాబోటి ఆడవాళ్ళు గెలవగలరా? సాక్షాత్ ఆదిశేషుని అంశంతో అవతరించిన మహాత్ముడు నన్ను కాపాడు అని కాళ్ళ వేళ్ళ పడి వేడుకో. సరే, అయితే నీ దారిలో నువ్వు పోతూ ఉండు అని అనుగ్రహించి కొందరు గోపికల కొంతసేపు జలకేళి ఉండగా అతనికి అతని వాళ్ళకి నీలవర్ణపు వస్త్రాలు అనేక రత్నమాణిక్యాదుల కానుకగా యమున ఇచ్చి వెళ్ళి అతడు ఆనందంతో అవన్నీ ధరించి గొల్లభామలతో ఆడుకుంటూ పాడుకుంటూ గడి. అప్పటి నాగటి దెబ్బ తాకి యమున వాగ్ తెల్లని రూపంతో అలర బలమే బలరాముని కీర్తి పతాకగా విలసిల్లింది. అది బలరాముడి లీలా విశేషం. పౌండ్రక వాసుదేవుడి చరిత్ర రేపు తెలుసుకుందాం.